నాకు తెలిసి వరల్డ్ వైడ్గా సౌత్ ఇండియాలో మాస్ హీరో సార్ అంత అదృష్టవంతుడు ప్రపంచంలో ఎవరు ఉంటారు సార్ సౌత్ ఇండియా మాస్ హీరో అంటే నువ్వు ఎంతో ఎన్నో పుణ్యాలు చేసుకుంటే వచ్చే పొజిషన్ సార్ అది కరెక్ట్ మీకు ఎక్కడ లేదు సార్ మీరు హాలీవుడ్లో లేదు మీరు హాలీవుడ్లో కూడా బిగ్గెస్ట్ స్టార్స్ ఉన్నారేమో లేకపోతే బిగ్గెస్ట్ రెన్యూమరేషన్స్ ఉన్నాయేమో మనం మన హీరో రోడ్డు మీదకి వస్తే మన మన స్టార్ ఎవరన్నా రోడ్డు మీదకి వచ్చి మామూలుగా కనపడితే ఉన్న క్రేజ్ ప్రపంచం ఎక్కడ లేదు సార్ ప్రపంచంలో మరి ఎవరికి లేదు ఎవరికి లేదు మన స్టార్స్కి మాత్రమే ఉంది అది సౌత్ ఇండియన్ స్టార్స్కి మాత్రమే ఉంది హీరోలకి ముఖ్యంగా మన తెలుగు తమిళ్ తెలుగు తమిళ్ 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 ఇంకా అసలు పీక్స్ అండి మలయాళం కన్నడ కొంచెం వేరు ఆ ఫ్యానిజం వేరు వేరు సార్ పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా చెప్పారు ఇప్పుడు మీరు మీరు ఇందాక రెండు మూడు పాయింట్లు మీరు అలవాగ్గా చెప్పారు విక్రమార్కుడు వచ్చే వరకు కూడా ఆ విక్రమార్కుడు వచ్చే వరకు కౌరవుడు మధ్యలో మీరు చేసిన సినిమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాటి మీద ఎందుకు మీకు అంత నమ్మకం కలగలేదండి అంటే అర్థం కాదు కెరీర్ బేస్ కెరీర్ నమ్మకం అని కాదండి అంటే ఒకటి అన్ప్రడెక్టబుల్ ఫీల్డ్ ఓకేనా అంటే సక్సెస్ అవుతామా లేదా తెలియదు లాంజివిటీ తెలియదు ఎంతకాలం ఉంటామో తెలియదు ఎందుకంటే కళ ముందు చూసాం కదండి చాలా ఎగ్జాంపుల్స్ ఒక షార్ట్ టైంలో వచ్చినా కూడా తర్వాత రెండు ఏళ్ళు మా అంటే కనపడకుండా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు యాక్టర్స్ స్టార్ట్ అయినప్పుడు ట్వంటీ ట్వంటీ ఉన్నప్పుడు అంటే ఫుల్ మెచ్యూరిటీ కొంచెం అగ్రెసివ్గా ఉంటుంది మీరు వెళ్ళే కొద్ది సంవత్సరం సంవత్సరం మీరు పరిస్థితులు చూసే కొద్ది మీ ఏజ్ రావటం మీ మెచ్యూరిటీ లెవెల్స్ పెరగటం మ్యారేజ్ ఆలోచన ధోరణి పెరగడం మారటం మ్యారేజ్ అవడం సో ఇట్లన్నిటి వల్ల చిన్న కన్ఫ్యూజన్ ఒకటి వచ్చింది కాకపోతే విక్రమార్కుడు తర్వాత ఇక ఇక నేను ఫిక్స్ అయ్యాను అంటే ఇది మంచి రోల్ మనకి సాలిడ్ రోల్ ఇచ్చారు ఇది బాగా అయింది అయిందని చెప్పేసి ఇక కాన్ఫిడెంట్ కాన్ఫిడెంట్గా ముందుకెళ్లిపా కన్ఫ్యూజన్ అటు ఇటుగా ఉంది కొంచెం అంటే సాలిడ్ క్యారెక్టర్లు పడ్డాయిగా అప్పుడు కూడా మీకు లేదు అప్పటికి క్యారెక్టర్స్ నాకు సార్ నాకు ఖుషీ దగ్గర నుంచి విక్రమార్కుడు వరకు అన్ని పెద్ద సినిమాలు చేశానండి చాలా లక్కీ నేను ఆ విషయంలో చాలా ఫార్చునేట్ పడ్డాయి కానీ ఎక్కడో సాలిడ్ క్యారెక్టర్ పడలేదు అనేది అయితే అతను ఒక్కడే ఒక చిన్న ఒక నెగిటివ్ రోల్ ఇచ్చే సురేందర్ రెడ్డి దాంతో విక్రమార్కుడు దాని ముందు నీ ఫ్రెండ్ వేషాలు ఒక సీను రెండు సీన్లు అలా వస్తూ కనపడి కనపడినట్టు అలా ఉండే క్యారెక్టర్స్ అన్ని సో కొన్ని డౌట్స్ ఉండే సో నాకు కొంచెం విక్రమార్కుడు వచ్చింది కాన్ఫిడెన్స్ వచ్చింది అదే సో ఇంకంటే మీకు నమ్మకం కలిగిపోయింది సర్వే ఇక్కడ ఉండొచ్చు అనిపించింది మ్యారేజ్ అయిన తర్వాత విక్రమార్కుడు అంతే అండి అంతే అయితే ఆవిడ పట్టుకొచ్చింది మీకు అంతే కదండి హండ్రెడ్ పర్సెంట్ సిరి సంపద హండ్రెడ్ పర్సెంట్ డౌటే లేదు అందులో అంటే మ్యారేజ్ అయిన తర్వాత కొంతమందికి కలిసి కలిసి వస్తున్నావుగా కలిసి వచ్చింది హండ్రెడ్ పర్సెంట్ కలిసి లవ్ మ్యారేజ్ ఏమిటి లవ్ మ్యారేజ్ అండి ఓకే నేను యాక్చువల్లీ నేను ఖుషి తర్వాత నాకు పరిచయం అండి నా వైఫ్ సో అప్పుడు నుంచే కలిసి వచ్చింది ఫస్ట్ నుంచే యా విక్రమార్కుడు కూడా అంట ఫస్ట్ నుంచి ఆ అంతే అంతే ఫస్ట్ నుంచి కూడా వెరీ నైస్ వెరీ నైస్ అంటే ఆవిడ కూడా ఏదో మిస్ వరల్డ్ అలాంటి అంటే తనకి ఫస్ట్ నుంచి కూడా బ్యూటీ బ్యూటీ ప్యాజెంట్స్ అన్ని చేయాలని ఉండేది కోరికతో మ్యారేజ్ అయినతో మిస్సెస్ మిస్సెస్ వరల్డ్ అని చెప్పేసి ఒకటి జరిగింది మిస్సెస్ దాని కంటెస్ట్ చేసింది గెలిచింది అంటే మరి ఎందుకు ఎప్పుడు అనుకోలేదా లేదండి ఎప్పుడు అనుకోలేదు అదొక కోరిక దాని అలా అలా కంప్లీట్ చేసాం అవునా యా సో కంప్లీట్ గా ఫ్యామిలీ లైఫ్ హౌస్ వైఫ్ అయితే కొంచెం ఫ్యాషన్ డిజైనింగ్ తెలుసు ఆర్నమెంట్స్ అయ్యి డిజైన్ చేస్తూ ఉంటుంది సో వరకు తను తను బిజీగా ఉంచుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది ఓకే ఓకే అంటే ఊరికే అది పాస్ట్ టైం లాగా లేకపోతే దానికి కమర్షియల్ గా ఏం లేదండి హాబీ గానే కమర్షియల్ హాబీ గానే అడిగితే డెఫినెట్ గా చేసి పెడుతుంది ఫ్రెండ్ సర్కిల్ అక్కడే ఎవరైనా ఇప్పుడు మీరు విక్రమార్కుడు తర్వాత అంటే మీకు రెమ్యునరేషన్ డిమాండ్ చేసే పొజిషన్కి వెళ్ళారు అండి లేకపోతే వాళ్ళు ఏది ఇస్తే ఏది ఫిక్స్ చేస్తే దాని మీదే అలాగా సార్ నేను ఒక విషయం బాగా నమ్ముతాను నాగేంద్ర గారు ఇండస్ట్రీ మనం ఎంతైతే డిజర్వ్ చేస్తాం అంతే ఇస్తుంది సార్ మీరు ఎక్కడ ఇవ్వదు అన్నా కూడా అదే బలవర్స్ నాకు మేనేజర్స్ అన్నారు అది కూడా ఉంది గొప్ప విషయం చూడండి అసలు ఎక్కడ ఉండదు మేనేజర్స్ అరే కాదండి గారు ఇంకొంచెం అడగొచ్చండి మీరు అని చెప్పిన వాళ్ళు ఉన్నారు నాకు ఎక్కువడైతే కొంచెం అండి ఇది అని చెప్పిన వాళ్ళు ఉన్నారు ఇంకెక్కడ దొరకదు సార్ ఇది మనకి ఏదైతే డిజర్వో ఏదైతే డిజర్వింగో మనకి అంతే ఇస్తుంది సార్ ఇండస్ట్రీ మనం చించుకొని నాకు పది కావాలి ఇరవై వర్క్ వర్కౌట్ అవ్వదు ఇవ్వరు సార్ అట్లా అదే నాకు ఎంతో అంతే ఇస్తా దానికి ఒక లెక్ ఉంది దానికి ఒక సిస్టమ్ ఉంది తెలియకుండా అక్కడికే వస్తాం ఆ అమౌంట్లో వస్తాయి మనకి ఇంకా మనం ఎక్కువ తాపత్రయ పడ్డా కూడా ఉపయోగం లేదు ఏం మనం లే మాట్లాడక ప్లస్ నేను పెద్దగా అంటే రెన్యూషన్ వైజ్గా ఇప్పుడు నాకు రూల్స్ అనుకోండి నేను పెద్ద డిమాండ్ నేను నేను చాలా తక్కువ చేసిన రూల్స్ కూడా ఉన్నాయి నాకు నచ్చి చిన్న చిన్న ఫిలిమ్స్ ఓకే నా ఇష్టం కదా సార్ ఇప్పుడు నా చీరని నేను ఫ్రీగా కూడా చేసుకుంటాను నిజంగా ఇష్టం కదా ఇష్టం సో నేను ఎప్పుడు అంత పర్టికులర్గా ఈ డబ్బు అనేది ఇప్పుడు గట్టిగా కూర్చుంది లేదండి కాకపోతే నేను నాకు లక్ అడగకుండానే నాకు జరిగాయి అదేలేండి మీ సక్సెస్ గ్రోత్ దాని ప్రకారం చేసుకుంటూ వచ్చారు ఈ రోజు కూడా అదే జరుగుతుంది అంటే మీరు హైయెస్ట్ రెమ్యునరేషన్ పుచ్చుకునే మీ కెరీర్ లో హైయెస్ట్ రికమెండేషన్ పుచ్చుకునే సినిమా అంటే ఏం చెప్తారు సార్ సార్ విక్రమార్కుడు తర్వాత నేను ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఫేజ్ అవుతుంది సార్ హీరో చేయకముందు విక్రమార్కుట్ తర్వాత మధ్యలో ఒకటి ఉంది అజిత్ అజిత్ గారితో క్రీడమని ఏఎల్ విజయ్ ఆ ఫేజ్ కొంచెం డబ్బులు తీసుకున్నాను సార్ ఆ ఫేజ్లో మంచి డబ్బులు చూశాను నేను ఓకే యా గుడ్ మనీ ఓకే సార్ దిస్ దేర్ ఈస్ గుడ్ మనీ ఇన్ ఇండస్ట్రీని అందులో డౌట్ లేదు మీ సక్సెస్ఫుల్ అయితే సార్ నేను ఇప్పుడు బయట జాబ్స్ చేస్తున్నాను అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా సంవత్సరానికి ఎంత సార్ ఒక మాట అనుకుందాం ఇప్పుడు ఫిఫ్టీ ల్యాక్ రూపీస్ పర్ యానం అనుకుంటే ఫైవ్ పర్ మంత్ అనుకుందాం బిగ్ సాలరీ బయట జాబ్ ల్యాక్స్ పర్ మంత్ అనేది ఎక్కడో ఒక పది పదిహేను ఇరవై ఏళ్ళు నువ్వు కెరియర్ పెడితే సార్ ఇక్కడ ఓవర్ నైట్ లో వస్తాయి సార్ ఇఫ్ సక్సెస్ఫుల్ ఇట్స్ ఇట్స్ ఆన్ అంటే మీకు పేషెన్స్ ఉండాలి ఓపిక ఉండాలి ప్రాబబ్లీ ఫస్ట్ పదేళ్ళు మీకు ఏం కనపడకపోవచ్చు ఆ టెన్త్ ఇయర్ దగ్గర నుంచి మీకు వచ్చే డబ్బులు ఇతను ఏదైతే మిగతా జాబ్స్ లో విత్ డ్యూ రెస్పెక్ట్ మిగతా జాబ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు సంపాదించేది ఒక సంవత్సరం ఇక్కడ సంపాదించేస్తున్నావు సో ఏంటంటే ఎందుకంత అంత డబ్బులు వస్తాయంటే అగైన్ పర్సంటేజ్ ఆఫ్ సక్సెస్ ఈజ్ లెస్ తక్కువ పర్సంటేజే సక్సెస్ఫుల్ అవుతారు అన్ప్రిడిక్టబుల్ నీ రిస్క్ బట్టే రివార్డ్ కదా సార్ అంతే రిస్క్ బట్టే రివార్డ్ ఎక్కడన్నా కూడా సో నువ్వు హైయర్ ది రిస్క్ హైయర్ ది ప్రాఫిట్ నీకు లైఫ్ రిస్క్ కదా సార్ సినిమాలు అంటే వెన్ యు కెరీర్ లాటరీ చేసినట్టే కదా సార్ లాటరీ సో దే షుడ్ బి రివార్డెడ్ కదా ఎంతమంది ధైర్యం చేస్తారు చెప్పండి నేనేదలా ఆ లెక్కన ఒక రకంగా డబ్బులు ఎంత ఇచ్చినా కూడా తక్కువే నా ఫీలింగ్ సార్ బయట వాళ్ళు కనిపిస్తుంది బైక్ కోట్లు కోట్లు లక్ష లక్షలు తీసుకుంటారని వాళ్ళకి ఈ పాయింట్ పర్టికులర్ పాయింట్ కనబడుతుంది చూసే వాళ్ళకి దాని ముందు సార్ ఎంత రిస్క్ వచ్చాడు ఇక్కడికి స్ట్రగుల్ ఎంత స్ట్రగుల్ రిస్క్ ఎంత చేశాడు పేషెన్స్ అవును ఇప్పుడు వెయిటింగ్ అవును అవును అన్ని సార్ ఇప్పుడు బాగున్నాం కాబట్టి బాగుంది అంటున్నారు ఫెయిల్ అయి ఉంటే ఫెయిల్ అయ్యి బాగుంటుంది చూడరు సార్ కరెక్ట్ సో రిస్క్ కి రివార్డ్ అంతే రిస్క్ క్రీవ్ కరెక్ట్ బాగా చెప్పారు చాలా బాగా చెప్పారు అంటే మీరు ఓకే విక్రమార్కుడు తర్వాత మీకు మంచి హైప్ వచ్చింది విక్రమార్కుడు పెద్ద హిట్ మీకు మంచి క్యారెక్టర్ పడింది ఆ సినిమాలో అదంతా ఓకే అండి బట్ ఈ రోజు వరకు గనక మీరు ఈ పాతిక సంవత్సరాల కెరీరు లేదా విక్రమార్కుడి దగ్గర నుంచి చూసుకుంటే మీకు నచ్చిన క్యారెక్టర్ సాలిడ్ సార్ మీరు ఎంజాయ్ చేయడం ఓకే విక్రమార్కుడు మీకు ఒక ఫుట్టింగ్ ఇచ్చేసింది సాలిడ్ పర్మనెంట్ అవును సార్ బట్ మీరు బాగా ఎంజాయ్ చేసి నిద్ర క్యారెక్టర్ అంటే సార్ ఉన్నాయి సార్ ఒక దగ్గర దగ్గర ఒక టెన్ ఫిలిమ్స్ దాకా ఉన్నాయండి టెన్ ఫిలిమ్స్ దాకా ఉన్నాయి విక్రమార్కుడు అతను ఒక్కడే కొంతవరకు ఎందుకంటే ఫస్ట్ నెగిటివ్ రోల్ చేసినది చిన్న రోలే కరెక్ట్ బట్ నాకు పర్సనల్గా ఇష్టం విక్రమార్కుడితో లక్ష్మీ కళ్యాణం తేజగారి అది చాలా మంచి రోల్ నేను హిట్లు ఫ్లాపులు మాట్లాడతాను నేను అడగలేదు సార్ ఆర్య టూ ఇష్క్ నితింది చాలా ఇష్టం నాకు బృందావనం ఇష్టం ఇవన్నీ ఏంటంటే సి రకరకాల ఆస్పెక్ట్స్లో రకరకాల కండిషన్స్లో వచ్చిన సినిమాలు వెరీ క్లోజ్తో ఉంటాయి ఒకసారి మీరు ఫైనాన్షియల్గా కొంచెం లో ఉండొచ్చు అప్పుడు వచ్చిన సినిమా నీకు చాలా ఇంపార్టెంట్ కరెక్ట్ మీకు అర్థమైందండి అదే ఆ టైంకి దాన్ని బట్టి అలా చాలా సినిమాలు ఉన్నాయి చిన్న చిన్న ఫిల్మ్స్ కూడా ఉన్నాయి కొన్ని వెన్ అంటే సి ఎల్లకాలం ఒకేలాగా ఉండదు కదండి కెరియర్ అంతా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి మీకు డౌన్లో వచ్చినప్పుడు ఒక మంచి చిన్న ఫిల్మ్ ప్రాబబ్లీ ఎవరికి తెలియపోయి ఉండొచ్చు అది నాకు ఇంపార్టెంట్ విపరీతంగా హెల్ప్ అయ్యి ఉండొచ్చు ఐరీ గ్రేట్ఫుల్ టు సో మీకు అర్థమైందా సో దానికి దానికి అంత అంత అంటే ఇంపార్టెన్స్ లేదేమో నా ఫీలింగ్ బట్ నాకు నచ్చిన సినిమాలు అయితే ఆర్య టూ అతను ఒక్కడే విక్రమార్కుడు ఇష్క్ బృందావనం పుష్ప జనతా గ్యారేజ్ జనతా గ్యారేజ్ శివ గారెది ఇంకా ఉన్నాయండి సారీ నేను కొన్ని మర్చిపోయి ఉండొచ్చు మీకు అర్థమైంది కదా ఆ పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైంలో ఒక నాకు ఫైనాన్షియల్ హెల్ప్ చేసిన సినిమా కూడా నాకు చాలా ఇంపార్టెంట్ కరెక్ట్ సో ఆ రకంగా చూసుకుంటే అలా చాలా ఉన్నాయి అన్నిటికీ రెస్పెక్ట్ ఉంది నాకు అన్ని అన్నిరువల్సి కూడా గ్రేట్ అండి అంటే నేను అసలు అంటే యాక్టర్స్కి కళాకారులకి వాళ్ళకి ఎంతైనా సంతృప్తి ఉండదు సంతృప్తి ఉండదు ఇంకా ఏదో మనం చేయలేదు ఆగిపోతాం సార్ సాటిస్ఫై అయితే ఆగిపోతాం సార్ అక్కడే రిలాక్స్ అయితే మటుకు అయిపోతాం డౌట్ లేదు అందులో అంటే మీకు మారిపోయినాయి కదా సార్ ఇప్పుడు క్వాలిటీ ఆఫ్ వ్యూవింగ్ మారిపోయింది వ్యూవింగ్ మీరు మీ రిమోట్కి వెళ్ళి చూస్తే మీకు దగ్గర దగ్గర ఎన్ని ఎవ్రీ వీకెండ్ ఒక ఇరవై నుంచి ఇరవై ఆప్షన్స్ ఉన్నాయి మీకు ప్లాట్ఫామ్స్ బోల్డ్ క్రియేట్ అయ్యా బోల్డ్ సినిమా మీ రూమ్లోకి వచ్చేసి ఫెస్ట్లో వచ్చేసింది సో మీ క్వాలిటీ క్వాలిటీ ఆఫ్ ఫిల్మ్ మేకింగ్ ఎక్స్పోజర్ కూడా ఎక్కువైంది ఆడియన్స్కి సో మీరు అప్గ్రేడ్ చేసుకోబోతే యాక్టర్ గా మీరు అయిపోతారు అంతే సో ఎప్పటికప్పుడు అది ప్రాసెస్ అండి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne ki vishwasanneeya peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Sauria Consultancy contact 89851 89851.